అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు డిసెంబర్ 19 రోజు అమావాస్య వస్తుంది, శుక్రవారం రోజు. సో ముఖ్యంగా అన్ని తిథులలో అమావాస్యకి చాలా మంది భయపడతారు. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయొద్దు, అమావాస్య రోజు బయటకు వెళ్ళొద్దు, సో చెడు శక్తులు ఉంటాయి, నరదిష్టి నరఘోష అని చెప్పి. సో ముఖ్యంగా చూసుకుంటే అమావాస్య కూడా మంచి రోజే. సో ఆ రోజు ఎలాంటి నియమాలు పాటిస్తే, అంటే ఇంటికి మంచి జరగాలంటే ఏదన్నా రెమెడీ ఉందంటారా? పరిహారం చేసుకోవచ్చు అంటారా?
ముందుగా అమావాస్య అనేది చెడు అనేది మన ప్రజల్లో వెళ్ళిపోవాలి. అమావాస్య అంటేనే అదేదో దయ్యం దిది అన్నట్టు భావిస్తారు, చాలామంది భావిస్తారు అలా, అది మంచిది కాదు, అయ్యో ఈరోజు అమావాస్య అది ఇది అనేసి. అమావాస్య అనే ఎందుకు అమావాస్యకు అంత విశిష్టత ఉంది అని అంటే, అమావాస్య రోజు మాత్రమే మనకి పితృదేవతలకి దేవతలకి సంబంధించిన తిథి అమావాస్య అంటే. మళ్ళీ పౌర్ణమికి లేదు అలా. పౌర్ణమి ఓన్లీ దేవతా ఆరాధన చేస్తాం, కానీ అమావాస్యకు ఉంది ఆ విశిష్టత. ఆ విశిష్టత ఎందుకు అనంటే మనకి పితృదేవతలు మధ్యాహ్నం 12 1 గంట ఆ టైం వరకు వస్తారు అని చెప్తారు. పగటి పూట పూజ లేదు అమావాస్యకి. గృహస్థులు కానీ పాటించవలసిన ఏమేమంటే ఉదయం పూజ చేయరు అమావాస్య రోజు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటికి వస్తారు అని ఒక నమ్మకం ఉంది మన శాస్త్రాలలో. ఈవినింగ్ చేసుకుంటారు. సాయంత్రం పూట లక్ష్మీదేవి ఆరాధన బాగా చేస్తారు, అమ్మవారి యొక్క ఆరాధన బాగా చేస్తారు అమావాస్య రోజు. భైరవుడి యొక్క ఆరాధన ఇంకా బాగా చేస్తారు. ఇంకెక్కడ నీకు అమావాస్య నీకు భయంకరమైన తిథి ఎలా అవుతుంది? ఇక్కడ పాటిస్తే ఒక గృహస్థుడు పితృదేవతల్ని పాటించుకుంటాడు, తర్వాత సాయంత్రం దేవతలకి చేస్తాడు. రెండిటికి చేసిన ఫలితం మనకు వస్తుంది అమావాస్య అంటే. మనము ప్రతి నెల పితృదేవతల్ని గుర్తు చేసుకోవాలి, మర్చిపోకూడదు మన పెద్దల్ని అని చెప్పేసి మనకు అమావాస్య తిథి ఉంది. ఎందుకంటే చాలామంది మర్చిపోతున్నాం ఈ కాలంలో, జనరేషన్ మారింది, కాలం మారిందని చెప్పబట్టి అదే మనం చేస్తున్న పెద్ద తప్పు. ముందుగా చెప్పాలంటే పితృదేవతల్నే మర్చిపోకూడదు. చాలామంది ఇంటికి పెద్ద కొడుకులు అమావాస్య రోజు సాయంత్రం వరకు ఏం తినరు, ఉపవాసం ఉంటారు కొన్ని కొన్ని ఇండ్లల్లో పితృదేవతల కోసం. ఎందుకంటే ఈశ్వరుడు అలాంటి వాడు అడుగుతాడంట, మనకి వంశాన్ని ఇవ్వాలి అంటే, ఒక వంశం వృద్ధి చెందాలి అంటే ఈశ్వరుడు మన పితృదేవతలను అడుగుతాడంట, నేను ఇవ్వాలా మీకు వంశము, వంశాంకురం ఇవ్వాలా అనేసి. మన పితృదేవతలు ఇవ్వు అని చెప్తేనే ఇస్తారంట. అంత ప్రాముఖ్యత ఉంది మన శాస్త్రంలో పితృదేవతలకి. అదంతా మర్చిపోయి దేవతలు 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 అనుకుంటున్నాం. ముందుగా మనం ధ్యానించాల్సింది, గుర్తు చేసుకోవాల్సింది పితృదేవతల్ని. ఆ రోజు అమావాస్య రోజు మధ్యాహ్నం వరకు, కొంతమంది మధ్యాహ్నం వరకు కూడా తినకున్నట్టు ఉండొచ్చు. ఆ రోజంతా ఉండి సాయంత్రం తింటామంటే మరీ మంచిది. ఇదొకటి. సాయంత్రం శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది అమావాస్య రోజు. అదిగాక మనకి శుక్రవారమే వచ్చింది. ప్రతి ఒక్కరు ఏం చేస్తారు అమావాస్య రోజు? ఈ గుమ్మడికాయలు మార్చుకోవడం అదంతా చేసుకుంటారు కదా ఇంటికి. ఆ రోజు చేసుకుంటే చాలా మంచిది, ఇంకా మంచిది. ఎప్పుడు కూడా అమావాస్య మంగళ, శుక్ర, ఆది ఈ వారాలలో వస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
అమావాస్య ఈ తిథులలో వస్తే బాగుంటుంది.
శుక్రవారము, మంగళవారము, ఆదివారం ఈ వారాలలో వస్తే విశేషమైన ఫలితం మనకు ఉంటుంది. శుక్రవారం వచ్చింది కాబట్టి మనం లక్ష్మీదేవి ఆరాధన ఎలా చేయాలి? శుక్రవారం రోజు కలశం పెట్టుకొని, చాలామంది అమావాస్య రోజు కలశం పెట్టుకోవచ్చు అని ఆలోచిస్తారు, పెట్టుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. కొంతమంది అమావాస్య టు అమావాస్య కలశం మారుస్తారు నెల రోజులకి, కొంతమంది అమావాస్య పౌర్ణాలకు మారుస్తారు, కొంతమంది వారం వారం మారుస్తారు. ఈ అమావాస్యకి శుక్రవారం రోజు ప్రత్యేకించి అమ్మవారి ఆరాధన చేస్తున్నాం కాబట్టి కలశ ఆరాధన చేయాలి. ఆ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి కలశం పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని అమ్మవారికి పాలతో చేసిన పదార్థం నివేదన చేసి ఈ అమావాస్య రోజు 6 లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకొని మీరు పూజలో పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అంటే చాలామందికి డౌట్ ఉంటుంది, లక్ష్మీ గవ్వలు ఏ రోజు కొనాలి, ఏ రోజు కొనాలి అని. అమావాస్య రోజే కొనాలి లక్ష్మీ గవ్వలు. ఎందుకంటే అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి సంబంధించిన తిథి, అమ్మవారికి సంబంధించిన తిథి. ఇంకా దుర్గా ఆరాధన చేసేవాళ్ళు అమావాస్య రోజు ఈవినింగ్ దుర్గా ఆరాధన కూడా చేసుకోవచ్చు, దుర్గాదేవిది. ముందుగా మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది లక్ష్మీదేవికే కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజనే చేసుకుంటాం. లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు అష్టోత్తరము, కలశారాధన, ఒక 6 గవ్వలు తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిది ఈ అమావాస్యకి. ఆ గవ్వల్ని మరి ఏం చేయాలనే డౌట్ వస్తుంది. అది పూజలో అలా అయినా పెట్టుకోవచ్చు, నిత్యం మనం పూజలో 6 గవ్వల్ని పెట్టుకోవచ్చు. లేదు అని అంటే మనం మనీ బాక్సెస్ ఉంటాయి కదా, లాకర్స్, దానిలో కూడా తీసుకెళ్ళి ఒక రెడ్ క్లాత్లో కట్టేసి ఆ మనీ బాక్సెస్లో, లాకర్స్లో తీసుకెళ్ళి పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఇంటికి చాలామంది గుమ్మడికాయలు మారుస్తారు, టెంకాయలు మారుస్తారు, కట్టుకునే వాళ్ళు అమావాస్య రోజే కట్టుకుంటారు. ఈ అమావాస్య కట్టుకున్నా చాలా మంచిది. శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంకా మంచిది.
అమ్మ, ముఖ్యంగా ఇప్పుడు మీరు కలశం గురించి చెప్పారు కదా, అప్పుడు మనము పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఒకటి పెట్టుకుంటాం, తర్వాత తీసామన్న, ఆ తీసేసింది ఎక్కడ వేయాలంటారు?
వాటర్ వచ్చేసి తులసి చెట్లో లేదా ఏదైనా చెట్లలో వేసేయచ్చు. ఇంకా బయట ఎక్కడ మనం తిరిగే చోటు వేయకూడదు. కొంతమంది కలశంలో టెంకాయి ఇయర్ ఇయర్ పెట్టుకుంటారు, కొంతమంది వారానికే చేంజ్ చేస్తారు, కొంతమంది నెలకు చేంజ్. అది ఎవరింటి గృహరీత్యా ఆచారం బట్టి ఉంటుంది.
కొంతమంది మొలకలు వస్తాయి కొంతమంది ఇళ్ళల్లో, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు పెట్టింటారనమాట. ఇలా వారానికి మార్చుకోకున్నట్టు. కొంతమంది వారానికి చెట్లాగా వచ్చేస్తుంది, కొంతమంది వారానికే మార్చేస్తారు. మేము ఎలా చేస్తాం, మా ఇంట్లో ముందు కలశ, ఇప్పుడు విగ్రహారాధన వచ్చేసింది మా ఇంట్లో. ఇప్పుడు కలశారాధన ఉన్నప్పుడు మేము కూడా సంవత్సరానికి ఒకసారి టెంకాయ మార్చేవాళ్ళం, అంతే.
ఏది మోక్షం అంటారు? సంవత్సరం మార్చేదా, ఈ నెల నెలలు మార్చేదా?
అలా ఏం లేదమ్మా. అంటే ఒక టెంకాయలో మనం దేవత అని ఆవాహన చేసి రెగ్యులర్గా మనము ఆ దేవతకి పూజ చేస్తూ ఉంటే ఆ శక్తి వేరు. నువ్వు వారం వారం మార్చడం వల్ల అది వేరు, అది కొంచెం వేరు, ఇది కొంచెం వేరు. ఇప్పుడు దేవి నవరాత్రులు వస్తాయి, దేవి నవరాత్రుల్లో కలశ స్థాపన చేస్తాము. ఆ టెంకాయని మేము అలానే పెట్టుకుంటాం అనమాట, దేవి యొక్క శక్తి మన ఇంట్లో ఉంటుంది అనే ఉద్దేశంతో.
అమ్మ, ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్గా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉంటుంది మా ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి, ఎలా ఉంటుందని. సో ముఖ్యంగా చూసుకుంటే ఇంటి స్త్రీలు, గృహిణులు ఏ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది అంటారు? నార్మల్గా లక్ష్మీదేవి చంచలత్వం ఉండదు అంటారు. అసలు ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
ముందుగా ఇంట్లో గృహంలో లక్ష్మీదేవి ఉండాలంటే గృహలక్ష్మి లక్ష్మీదేవిగా ఉండాలి. అంటే అలంకరించుకొని ఉండాలా అనే థాట్ ఆలోచన మీకు వస్తుంది. అలంకరణ మాత్రమే కాదమ్మా, వాళ్ళ మనసు కూడా అలానే ఉండాలి. ఒక ఇంట్లో స్త్రీ నువ్వు సదా అమ్మ రూపంగా ఉండాల. సహృదయం అంటాం కదా, దయాభావం అది కలిగి ఉండాలి నువ్వు. చాలామంది ఏం చేస్తారు అంటే చిన్న చిన్న మాటలకే గొడవలు పడేయడం, పెద్ద పెద్దగా గొడవ చేసేసుకోవడం, అరిచేయడం, గోల చేయడం ఇలా చేస్తుంటారు. అలా చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఎల్లకాలము ఎప్పుడూ అది ఇది గొడవ పడుకుంటూ పీకులాడుకుంటూ ఉంటారు. చాలా ఇండ్లలో మనం చూస్తుంటాం. అలా ఉన్నా లక్ష్మీదేవి ఉండదు. నీ ఇంట్లో దాన ధర్మం లేకపోయినా నీ ఇంట లక్ష్మి నిలవదు. ముందుగా గృహస్థుడు కూడా, అబ్బాయిలు కూడా నీ భార్యలో నువ్వు లక్ష్మీదేవిని చూడాలి. నీ ఇంటి లక్ష్మి నీ భార్య. ఎక్కడ అమ్మాయిలకి మర్యాద ఇస్తున్నారు? కొన్ని కొన్ని ఇళ్ళలో అసలు అమ్మాయిలకి రెస్పెక్టే లేదు. అలాంటప్పుడు నీ ఇంట్లో లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? ఫస్ట్ నీ భార్యనే నువ్వు గౌరవించడం లేదు, ఇంకా ఆమె వచ్చి ఎలా ఉంటుంది? నీ భార్య నీకు లక్ష్మి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ భార్యలే వాళ్ళకి లక్ష్మి. వాళ్ళ భార్యలోనే ఉంది అంతా. ఇప్పుడు గృహలక్ష్మి గృహే గృహే అన్నారు. ఆ ఇంటి లక్ష్మి ఎవరు? ఆ ఇంటి ఐశ్వర్యం అంతా ఆ స్త్రీ చేతిలోనే ఉంటుంది. ఆవిడ ఉంటేనే అంతా. మామూలుగా ఏం చెప్తారు, ఒక స్త్రీ ఉంటేనే ఇహలోక సుఖము పరలోక భాగ్యం కూడా అంటారు. ఆవిడ లేనిదే ఏం చేయలేరు. ఈ విషయం ఫస్ట్ తెలుసుకోవాలి, ప్రతి పురుషుడు తెలుసుకోవాల్సిన విషయం ఇది. నీకు ఆవిడ ఉంటే నువ్వు ఒక యజ్ఞం చేయగలవు, ఒక యాగం చేయగలవు. నువ్వు చేసిన దాన ధర్మానికి కూడా ఆవిడ ఉంటేనే నీకు ఫలితం. ఆవిడ లేనప్పుడు నీకు ఏ ఫలితం రాదు. అలాంటి ఆవిడని నువ్వు ఎలా చూస్తున్నావు? ఏదో నీ ఇంట్లో పని మనిషిలాగా, నీ ఇంట్లో సేవ చేసుకునే తెచ్చుకున్న దానిలాగా నువ్వు చూస్తున్నావు.
ఫస్ట్ నువ్వు ఆవిడని చూడు బాగా మర్యాదగా, ఆవిడకంటే ఒక స్థానం ఇవ్వు మీ ఇంట్లో, ఆటోమేటిక్గా మీ ఇంట్లో లక్ష్మి నిలబడుతుంది. అండ్ ఆడవాళ్ళు వచ్చేసరికి పొద్దున్నే లేవడము, ఇండ్లు నీట్గా పెట్టుకోవడము. చాలామంది ఇళ్ళలో చూస్తుంటాం, ఇండ్లు బాగా నీట్గా ఉంటుంది, వాళ్ళు కూడా బాగుంటారు, కానీ వాళ్ళ మనసు మంచిగా ఉండదు. మనసు కూడా మంచిగా ఉండాలి. నీ మనసు ఎప్పుడు దయాభావంతో ఉండాలి, నువ్వు ఎప్పుడు భగవంతుని ధ్యానంతో ఉండాలి. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళంటూ కుదరదులేండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మినిమం ఇది. నువ్వు చేతికి నిండుగా గాజులు వేసుకోవాలి, నీ నుదిటిన బొట్టు పెట్టుకోవాలి, నీ పాపిట బొట్టు పెట్టుకోవాలి, నువ్వు మంగళసూత్రం ధరించి ఉండాలి. పెళ్ళైన స్త్రీ కదా, నీ భర్తకి కలిసి రావాలి అని అంటే నువ్వు బాగుండాలా, కానీ నువ్వే అమంగళంగా ఉంటే ఎలా కలిసి వస్తుంది? మనకి మంగళకరమైన వస్తువులన్నీ ఉన్నాయి, గాజులు, మెట్టలు, తాలిబొట్టు, పూలు, బొట్టు, ఇవన్నీ. వీటిని ఎవ్వరూ ఈ కాలంలో ధరించట్లేదు. మినిమం ఒక స్త్రీ 5 గాజులు ధరించాలి, అటుపక్క 5 ఇటుపక్క 5. చేతి నిండుగా వేసుకొని తిరగమని నేనేం చెప్పట్లేదు, కనీసం 5-5 గాజులు, నుదిటిన బొట్టు, పాపిట బొట్టు, మంగళసూత్రం, మెట్టెలు, ఇవి ధరించి ఉంటే ఖచ్చితంగా నీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. అవునా కదా? ఎక్కడా ఇప్పుడు పద్ధతిగా ఉన్నాం. మీరు అన్నారు లక్ష్మీదేవి చంచలమైనది. నిజమే, లక్ష్మీమాత చంచలమైన మాతే. లక్ష్మీదేవిని వేరు, మహాలక్ష్మి వేరు. ఇంట్లో స్త్రీ మహాలక్ష్మిలాగా ఉంటే చంచలమైన లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో ఉంటుంది. ఇది వాస్తవమైన విషయం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. స్త్రీ ఎలా ఉండాలి అంటే, నీ ఇంటికి ఒక అతిథి వస్తే నువ్వు బాగా వాళ్ళని అతిథి మర్యాద అంటాం కదా, అలా చూసుకోవాలి, ఆరాధించాలి. నువ్వు ఇంటికి ఎవరైనా వస్తే నువ్వు చికాకు ముఖం వేసుకొని ఉంటే ఏం ప్రయోజనము? మనకు తెలియని విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి కర్మ కూడా మనకి నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మనం అనుకుంటాం ఏదో ఈ చిన్న పని చేసాంలే దీనికి ఏం జరగదు అని. తప్పు. నువ్వు ఏ చిన్న పని చెయ్యి, నువ్వు ఒకరిని చిన్నగా బాధ పెట్టు, నువ్వు చిన్నగా పిన్ అంటాం కదా, పిన్ చూసుకొని అలా కుచ్చినా దానికి ఫలితం వేస్తాడు భగవంతుడు. నువ్వు కరెక్ట్గా లేవు, నీ భార్యను కరెక్ట్గా లేదు, ఎలా వస్తుంది లక్ష్మి? అవునా కదా? ఫస్ట్గా ఒక పురుషుడు ఉదయాన్నే లేచి ఇంట్లో దీపం పెట్టట్లేదు ఈ కాలంలో. లక్ష్మి నిలవాలంటే ఎలా నిలుస్తుంది? లేవడంతోనే ఇంట్లో భార్యల్ని తిట్టుకుంటున్నా అరుచుకుంటున్నా అలా లేస్తున్నారు, ఇంకెలా నిలుస్తుంది? మనం ఏదైనా మనకు ఒకటి కావాలి అని అంటే మనం గ్రౌండ్ వర్క్ అంటాం కదా, అలా ఉండాలి మన పద్ధతి కూడా.
మనం పద్ధతిగా, ధర్మంగా, నీతిగా ఉన్నప్పుడు భగవంతుడే అన్నీ మనకిస్తాడు. నువ్వు ఏదో పెద్ద పెద్ద సంపాదన బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. నీ ఇంట్లో నీ భార్యని నువ్వు లక్ష్మీదేవిగా భావించు, నీ తల్లిని నువ్వు బాగా చూసుకో. ఎంతమంది కొడుకులు అమ్మల్ని బాగా చూసుకుంటున్నారు? కొంచెం వయసు అయితేనే వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇంకా నీకెక్కడ లక్ష్మీదేవి వస్తుంది? ప్రతి స్త్రీని నువ్వు గౌరవించాలి. నువ్వు ప్రతి స్త్రీలో ఆ అమ్మని చూడాలి. నువ్వు చూస్తున్నావా? చూడట్లేదు. మళ్ళీ స్త్రీ అయిన లక్ష్మీదేవి నీ ఇంటికి ఎలా వస్తుంది? అవునా కాదా? ఇవన్నీ చిన్న విషయాలేమా, కానీ పెద్ద ఫలితాన్ని ఇస్తాయి పాటిస్తాయి. మనం అనుకుంటాం ఏం స్త్రీని గౌరవిస్తేనే లక్ష్మీదేవి వచ్చేస్తుంది. వచ్చేస్తుంది, నువ్వు గౌరవించి చూడు, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నీ పెళ్ళాన్ని గౌరవించు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఆమె కంట నీరు రానియకు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఎందుకు జరగదో అప్పుడు అడుగు నన్ను, నేను చెప్తా. మనం పాటించాలి. ఒక రోజు రెండు రోజుల విషయం కాదు ఇది. మనం కంటిన్యూగా వీటిని, ఇది ధర్మము, నేను దీన్ని పట్టుకొని ముందుకెళ్ళాలి. ధర్మ అర్థ కామ మోక్షము అన్నారు. నువ్వు ధర్మంగా ఉంటే అర్థం కూడా బాగుంటుంది. అర్థము అంటే ఇక్కడ ధనము, మనం సంపాదించే ధనము. నువ్వు ఎక్కడ ధర్మంగా ఉన్నా? ముందుగా చెప్పాలంటే డబ్బు ఉన్నోడు కూడా మనశ్శాంతిగా లేడు, నువ్వు ధర్మంగా సంపాదించట్లేదు కాబట్టి. డబ్బు లేని వాళ్ళది ఒక బాధ, ఉన్న వాళ్ళది ఒక బాధ ఈ కాలంలో చెప్పాలంటే. నిజమా కదా? డబ్బు నిలవాలంటే, లక్ష్మీదేవి రావాలంటే స్త్రీలు ఎలా ఉండాలి అంటే మంగళప్రదంగా ఉండాలి. నేను చెప్పినవన్నీ ఇప్పుడు ఇవన్నీ పాటిస్తూ పురుషుడు కూడా పాటించాలి. స్త్రీ ఒక్కటే మంగళప్రదంగా ఉంటే సరిపోదు, పురుషుడు కూడా పాటించాలి. భార్యాభర్తలు ఇద్దరు గృహంలో వీటిని పాటిస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా లక్ష్మి ఇంట నిలుస్తుంది.
అమ్మ, మొత్తం మీద మాకు తెలియని విషయాలు ఎన్నో చెప్పేందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.